హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మంచి రోజులు, అధికారిక ప్రకటన విడుదల, ఉద్యోగులకు చెల్లింపులు ప్రారంభం. దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సమస్యల పరిష్కారంపై నూతన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఉద్యోగుల వర్గాలకు వరుసగా శుభవార్తలు అందిస్తూ వారిలో భరోసా నింపుతోంది. తాజాగా రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు, సొసైటీలలో పనిచేస్తున్న వేలాది మంది ఒప్పంద సిబ్బందికి ఊరట కలిగిస్తూ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న డిమాండ్కు ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ సొసైటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు ఉద్యోగులకు కనీస వేతనాలు అంటే మినిమం టైం స్కేల్ ఎంటీఎస్ అమలు చేస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీని ప్రాముఖ్యత గత చరిత్ర చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో టీడీపీ ప్రభుత్వం ప్రభుత్వ శాఖలు, విశ్వవిద్యాలయాలు, సొసైటీలలో పనిచేస్తున్న ఒప్పంద ఉద్యోగులకు ఎంటీఎస్ అమలు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అయితే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఈ విధానాన్ని కొనసాగించకపోవడంతో కాంట్రాక్టు ఉద్యోగులు తక్కువ వేతనాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత నిర్ణయం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పాత ఉత్తర్వులను పునరుద్ధరించింది. కాంట్రాక్టు ఉద్యోగుల ఆర్థిక భద్రత కల్పించే దిశగా బలమైన అడుగు వేసింది. వర్తించే నిబంధన ఆర్థిక శాఖ అనుమతితో పొందిన పోస్టులలో పనిచేస్తున్న వారికి మాత్రమే ఈ కనీస వేతన స్కేల్ వర్తిస్తుంది. ఈ నిర్ణయంతో కాంట్రాక్టు ఉద్యోగుల వేతనాలు ఒక నిర్దిష్ట పే స్కేల్లో కనీస వేతనాలకు సమానంగా పెరుగుతాయి. వారికి ఆర్థికంగా గణనీయమైన ఊరట లభిస్తుంది. ప్రభుత్వం కేవలం వేతనాన్ని పెంచడమే కాకుండా కాంట్రాక్టు ఉద్యోగులకు ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పలు సామాజిక భద్రతా ప్రయోజనాలను కూడా కల్పించింది. అవేంటంటే మెటర్నిటీ లీవ్స్, ఒప్పంద మహిళా ఉద్యోగులకు నూట ఎనభై రోజుల వేతనంతో కూడిన ప్రసూతి సెలవులను ప్రభుత్వం మంజూరు చేసింది. తర్వాత ఎక్స్గ్రేషియా, విధి నిర్వహణలో ఉద్యోగికి ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు, సాధారణ సాధారణ మరణం సంభవిస్తే రెండు లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా అయితే అందించనుంది. ఈ నిర్ణయం ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పట్ల ఎంతో ఎంత సానుకూలంగా ఉందో తెలియజేస్తుంది. దీనికి కొనసాగింపుగా ఇతర పెండింగ్ సమస్యల పరిష్కారంపై కూడా ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలుస్తుంది. నిధుల సమీకరణ, ఇటీవలి ప్రచార సమాచారం ప్రకారంగా ప్రభుత్వం ఆర్బీఐ ద్వారా సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయలు నిధులు సమీకరిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నిధులు దీర్ఘకాలికంగా పేరుకుపోయినటువంటి పెండింగ్లో ఉన్న బకాయిలను, బిల్లులను చెల్లింపుల్లో వేగవంతం చేసే అవకాశం అయితే ఉంది. సో భవిష్యత్ ప్రణాళిక ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపులు, కొత్త పీఆర్సీ ఏర్పాటుపై కమిషన్ నియామకం, ఉద్యోగుల్లో ఉత్సాహం నింపేలాగా సుమారు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాల్లో బలమైన అంచనాలు నెలకొన్నాయి. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమస్యను పరిష్కరించడం ద్వారా ప్రభుత్వం తమ సమస్యల పట్ల సానుకూలంగా ఉందని, ఇది ఉద్యోగులకు ఎంతో మనోధైర్యాన్ని ఇస్తుందని వారు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం కోసం తీసుకుంటున్న చర్యలు అభినందనీయం. కాంట్రాక్ట్ ఉద్యోగుల కనీస వేతన స్కేలును పునరుద్ధరించడం ఒక చారిత్రాత్మక అడుగు. ఇదే స్ఫూర్తితో ప్రభుత్వం మిగిలిన సమస్యలను కూడా త్వరితగతిన పరిష్కరించి ఉద్యోగులందరికీ న్యాయం చేస్తూ ఉందని చేస్తుందని అయితే ఆశిద్దాం.